ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క పరిశుద్ధ ఆరాధన కొరకు సమాజముగా కూడి దేవుని యొక్క సన్నిధికి చేరుటకు మనము ఇష్టపడిన దినమిది. సియోనులో స్తుతించుటకు సిద్ధపడ్డాడు దావీదు మహారాజు. దావీదు మహారాజు, దేవా, సియోనులో మౌనముగా ఉండుట అనగా పరిశుద్ధ పర్వతంలో ఆయన సన్నిధిలో మౌనంగా ఉండుట, ఆయన కీర్తించుట, ఆయన స్తుతించుట, ఆయనను కొనియాడుట. ప్రభువా, నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా అని మౌనముగా ఉండుట అనేది ఎంతో అద్భుతమైన స్తుతి. నీకు స్తుతి చెల్లించుటే, నీకు స్తుతి చెల్లించుటే. ఈ దినమందు ప్రభుని జ్ఞాపకం చేసుకుంటూ ప్రభు మన జీవితంలో చేసిన అనేకమైన మేలు, ఆయన ప్రభావ మహిమను తలపోసుకుంటూ దేవుని స్తుతించుట అనే గొప్ప భాగ్యాన్ని జ్ఞాపకం చేసుకుంటే ఆయనకు స్తుతి చెల్లించుట, మౌనముగా ఉండుట. ఇక్కడ మౌనము వహించవలసిన వారమై ఉన్నాము. ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటే, Praise waiteth for thee, O God, in Zion, and unto thee shall the vow be performed. మా యొక్క స్తుతులు, మా మొక్కుబడులు మేము చెల్లించవలసిన వారమై ఉన్నామయ్యా అని గుర్తు చేసుకుంటూ ఉన్నాడు. అవును, దేవుని సన్నిధికి వెళ్ళి మొక్కుబడులు చెల్లించుట, దేవునికి మనము ప్రమాణము చేసినవి, ఒప్పుకున్నవి ఆయనకు చెల్లించుట అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. నా ప్రియమైన వార్లారా, ఈ యొక్క అద్భుతమైన విషయంలో మనము జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏమనగా, ఆయన సన్నిధికి వచ్చుట, ఆయన సన్నిధికి చేరుట, ఆయన సన్నిధికి వచ్చి ఆయన స్తుతించుట, కీర్తించుట, ఆయనకు మొక్కుబడులు చెల్లించుట అనేది ఈ యొక్క పరిశుద్ధ దినమందు సర్వ శరీరులు కూడా దేవుని సన్నిధికి రావాల్సిన వారై ఉన్నారు. కానీ ఎంతమంది దేవుని యొక్క సన్నిధికి ఈ విధంగా సిద్ధపడి వస్తున్నారు అనేది మనకు ప్రాముఖ్యమైన విషయం. ఆయన ప్రార్థన ఆలకించువాడు. ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన మరొక ప్రాముఖ్యమైన విషయము, శరీరులు, సర్వ శరీరులు, O thou that Hearest prayer, unto thee shall all flesh come. ఇక్కడ సర్వ శరీరులు కూడా ఆయన వద్దకు వస్తూ ఉన్నారు. సర్వ శరీరులు అంటే మానవులే కాదు, సర్వ జీవులు కూడా దేవుని స్తుతిస్తున్నాయి. వేగిరము లేచి దేవుని గంభీరంగా స్తుతిస్తున్నాయి, కొనియాడుతున్నాయి. అప్పుడే ప్రభు గుప్పిలి విప్పి వాటి యొక్క అవసరతలు తీరుస్తూ ఉన్నాడు. ఆ ప్రభు గుప్పిలి విప్పుట కొరకు ఎదురు చూస్తూ ఎంతో ఓపికతో కనిపెడుతూ దేవుని స్తుతిస్తూ ఉన్నాయి సర్వ జీవులు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మానవుని జీవితంలో ప్రాముఖ్యమైన ఆశీర్వాదము, అద్భుతమైన ఆశీర్వాదము ఏమనగా ఆ ప్రభు యొక్క ఆవరణములలో నివసించున్నట్లు, ఆయన మందిర ఆవరణములలో నివసించున్నట్లు నీవు ఏర్పరచుకొను నరుడు ధన్యుడు, నీవు ఏర్పరచుకొని చేర్చుకొనువాడు ధన్యుడు. ఇక్కడ దేవుని యొక్క ఆవరణము, దేవుని యొక్క ఆవరణము రెండు రకాలుగా మనకు కనబడుతుంది. ఒకటి భౌతికంగా మనము కట్టుకున్న ఆలయాలు, రెండవది మనము దేవునికి సజీవ యాగముగా అర్పించుకొని మన యొక్క జీవితాన్ని, మన యొక్క సర్వ శరీరాన్ని, హృదయాన్ని ఆయనకు సజీవ ఆలయముగా చేసుకొనుట. అప్పుడు ఆయ ఆయన ఈ ఆలయమును స్వాధీనం చేసుకుంటాడు. ఆయన లోపలికి వస్తాడు, నివాసం చేస్తాడు. ఆ విధంగా చేర్చుకునివాడు, ఆ విధంగా చేర్చుకునివాడు ఎవరినండి? నీవు ఏర్పరచుకొని చేర్చుకునివాడు ప్రభు. అప్పుడు మనల్ని ఏం చేస్తాడు? ఏర్పాటు చేసుకుంటాడు. ఆలోచన చేద్దాం. ఆయన ఏర్పాటు చేసుకున్నాడు జగత్ పునాది వేయబడక మునిపే. కానీ నీవు సిద్ధమైన మనసుతో నీ హృదయాన్ని తెరిచినప్పుడు మాత్రమే ఆ కార్యం జరుగుతుంది. కాబట్టి నీ ఆవరణములలో నివసించున్నట్లు యోగ్యత కలుగుతుంది. అప్పుడు ప్రభు చేర్చుకుంటాడు. అప్పుడు నీవు ధన్యుడవు అవుతావు. హల్లెలూయా. నీ పరిశుద్ధాలయము చేత, నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందుదము. దేవుని యొక్క మందిరమునకు వస్తే ఏమి లాభం అండి? ఏమి ఉపయోగము? ఒక ఇంక్రిమెంట్ ఉంటుందా? ఒక ప్రమోషన్ ఉంటుందా? ఒక కొత్త ఉద్యోగం వస్తుందా? నాకు పిల్లలు పుడతారా? నాకు మంచి భార్య దొరుకుతుందా? భర్త దొరుకుతారా? నాకు బిడ్డలు దొరుకుతారా? వారు మంచి ఉన్నతమైన స్థితికి చేరతారా? నాకు ఇల్లు, ఆస్తి, బంగ్లాలు, కార్లు ఇవన్నీ కూడా నాకు దొరుకుతాయా చెప్పండి. అప్పుడు దేవుని యొక్క ఆవరణమునకు ఒక రెండు మూడు గంటలు మేము ఖర్చు పెట్టుకుని వచ్చినా మాకు లాభం ఉంటుంది. లేకపోతే ఏంటి ఉపయోగం అని అడుగుతున్నారు కదా. అవును, ప్రభు ఇది చేస్తే మేము అది చేస్తాం.
ఆయన నా బిడ్డకు తొంభై పర్సెంట్ మార్కులు ఇస్తే నేను వచ్చే వారం నుంచి ఖచ్చితంగా మందిరానికి వస్తాను. నీట్లో నా కుమార్తెకు సీట్ వస్తే నేను అప్పుడు మరి ఖచ్చితంగా దేవునికి కానుకిస్తాను. ఇది మానవుని యొక్క నైజం. కానీ ప్రభు ఈ యొక్క భౌతికమైన విషయాల గురించి ఎక్స్క్యూజ్ మీ ఆలోచించే దేవుడు కాదు. ఆయన ఆలోచించేవి నీ అంతరంగ సమర్పణ, నీ విరిగి నలిగిన హృదయము, నీ పరిశుద్ధమైన స్థితి, నీ ఉన్నతమైన ఆశయము, అంతరంగంలో నీకున్న కోరికను ప్రభు చూస్తాడు. నా ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ దేవుని యొక్క పరిశుద్ధ ఆలయము నీవు చేరుకుని అక్కడ స్తుతియాగములు అర్పిస్తే నీ మందిరంలో ఏం దొరుకుతుంది? మేలు దొరుకుతుంది. నీ ఆత్మకు కావలసిన మేలు, నీ శరీరమునకు కావలసిన స్వస్థత మేలు, నీ కుటుంబానికి, జీవనానికి, నీ సకలమునకు మేలు దొరుకుతుంది. అప్పుడు మేము తృప్తి పొందెదము. ఇది చాలా రహస్యమైన విషయం. Blessed is the man whom thou choosest and causest to approach unto thee, that you may dwell in thy courts. We shall be satisfied with the goodness of thy house, even of thy holy temple. నీ పరిశుద్ధ ఆలయములో మేము చేర్చుకొనబడిన తర్వాత నీ మందిర ఆవరణముల మేలు చేత నీవు మాకు అనుగ్రహించిన కృప ద్వారా మేము తృప్తి పొందుతాం. అట్టి భాగ్యం మాకు అనుగ్రహించయ్యా. నీ మందిరానికి మమ్మల్ని చేర్చుకోయ్యా. నా హృదయపు సజీవ ఆలయమునకు మీరు రండి ప్రభువా అని ఎవరైతే కోరుకుంటారో అప్పుడు దేవునికి ఏం కలుగుతుంది? ఇష్టం కలుగుతుంది. అప్పుడు ఆయన ఇష్టపడి వస్తాడు. మాకు రక్షణకర్తవైన దేవా, భూదిగంతముల నివాసులందరికీ దూర సముద్ర మీద ఉన్న వారికిని ఆశ్రయమైన వాడా. ఎవరండి ఆశ్రయుడు? మన సృష్టికర్త, మన కన్న తండ్రి, సర్వభూజనులకు, సముద్ర జీవులకు, వారందరికీ కూడా ఆశ్రయమైన వాడు. నీవు నీతిని బట్టి భీకర క్రియల చేత మాకు ఉత్తరమిచ్చుచున్నావు. నీతిని బట్టి భీకర క్రియల చేత మాకు ఉత్తరమిచ్చుచున్నావు. ఆయన అంత గొప్ప దేవుడు. హల్లెలూయా. Terrible things in righteousness will thou answer us, O God of our salvation, who art the confidence of all the ends of the earth, and of them that are afar off upon the sea. ఇంత గొప్ప దేవుడు, అంత గొప్ప దేవుడు.
ఆయన మనకు దూర నివాసులకు, సముద్ర తీరమునున్న సమస్త ప్రజలకు కూడా ఆయన ఆశ్రయము అయి ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అట్టి ప్రభు మనకు కన్న తండ్రిగా, మన దేవుడుగా, ఆయనకే మనము సజీవమైన ఆలయముగా మారిపోయినప్పుడు ఇక మనకు ఎంత మరి తృప్తి, ఎంత ఆశీర్వాదం, ఎంత ధన్యత, ఎంత గొప్ప మరి ఆధిక్యత ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నారు. ఆలోచించేద్దాం. ఉదయకాలమందు హృదయం విప్పి ప్రభును స్తుతిద్దామా, కొనియాడదామా? ఈ జీవితంలో ఎన్ని మేలు చేస్తూ ఉన్నారు. సమస్తమైన మరి బాధల చేత, కీడు చేత, సమస్తమైన సుడిగుండాల చేత, ఆపదల చేత, వేదన చేత, ఆకలి బాధల చేత, బీద అరుపుల చేత వేదన పడుతూ ఉన్న నీకు నాకు ప్రభు ఎంతగానో సహాయం చేస్తూ సమభూమి గల ప్రదేశంలో నిలవబెడుతూ నిన్ను నడిపిస్తున్న ప్రభుకి నీవు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అది నీ బాధ్యత. ఈ ఉదయకాల సమయమందు అట్టి భాగ్యము ప్రభు నీకు నాకు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.